ధనుసు రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వారికి కొత్తగా ఏదైనా ప్రయత్నం చేయాలి, కొత్త ప్రాజెక్టు తెచ్చుకోవాలి అనే భావన ఏర్పడుతుంది. అదేవిధంగా కొత్త ప్రయత్నాలు కూడా ప్రారంభిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం గోచరిస్తోంది. వీళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుంది. ఈ అర్ధాష్టమ శని ప్రస్తుతం ఈ వారం అంత అనుకూలంగా లేదు. ఏదైనా పనులు ఉంటే వాటిని వాయిదా వేసుకోవడం, వ్యాపారరీత్యా కూడా ఒక వాయిదా వేయడం అనేది చెప్పదగినది. ప్రస్తుతం నడుస్తున్న సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి లాభసాటిగానే ఉంటాయి. వచ్చిన అవకాశాలు కలిసి వస్తాయి, దాన్ని ఉపయోగించుకుంటారు. నలుగురిలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. ఎవరికి మోసం చేయకూడదు, మనం ఖచ్చితంగా ఉండాలి, 10 మందికి ఉపయోగపడాలి అనే భావనే మిమ్మల్ని నడిపిస్తుంది. ఎవరు ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా అవి అంతటవి సమస్యపదే తప్ప మీ వరకు ఎటువంటి ఇబ్బంది కలిగించదు. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి అవార్డులు వచ్చే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా ఇబ్బందికరమైన వాతావరణం కూడా కొంచెం గోచరిస్తోంది. తృతీయంలో కేతువు, చతుర్థంలో శని, సప్తమ గురువు, రాశ్యాధిపతి చతుర్థాధిపతి గురువు సప్తమంలో గురు శుక్రులతో కలుస్తున్నారు. భాగ్యంలో కేతువు. మనం అన్ని చక్కగా చేసాం, 10 మందికి ఉపయోగపడ్డాం అని అనుకున్నా కూడా పక్క మన సహోద్యోగులు కావచ్చు, ఏదో కావచ్చు, కంప్లైంట్ ఇచ్చే విధంగా ఉంటుంది. కానీ అది ఇబ్బందికరంగా ఏమి ఉండదు. ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా మీ నిజాయితీనే మిమ్మల్ని నిరూపిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఎటువంటి భయాందోళన లేకుండా మీ పనులు మీరు చేసుకోండి, చక్కగా రాణించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కాలం బాగుంది, చక్కగా ప్రయత్నాలు చేయండి. వైద్య వృత్తిలో ఉన్న వారికి, అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నవారికి, కళారంగాల వారికి చక్కటి సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. ఈ కళారంగాల వారికి మంచి కళాత్మకంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఈ వారం వచ్చే విధంగా వీరు గోచరిస్తుంది. 10 మంది బాగుండాలి, మనం బాగుండాలి, మనకి అవకాశాలు రావాలి అని అనుకుంటారు. అది కొంతమందికే వస్తుంది. వచ్చిన అవకాశాన్ని మటుకు వదులుకోవద్దు. కెరియర్లో కొన్ని కొన్ని అవకాశాలు మనకి చేతిదాకా వస్తాయి. అవి తర్వాత చూద్దాం అనే పదాన్ని కాకుండా అప్పటికప్పుడు వాటిని ఉపయోగించుకుంటేనే కెరియర్ పరంగా ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి ఇటువంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి. అదేవిధంగా హోటల్ మేనేజ్మెంట్, సాఫ్ట్వేర్ రంగం, ఈ చిరు వ్యాపారస్తులకు, chartered accounts, income tax filings, ఈ రంగాల వారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. మంచి లాభాల బాటగా నడుస్తుంది. అదేవిధంగా డబ్బును ఎక్కువగా సేవింగ్స్ చేయగలుగుతారు. వచ్చిన ధనాన్ని బంగారు రూపేణా, భూమి రూపేణా సేవింగ్స్ చేయండి. భవిష్యత్తులో మీకు మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తుంది. షేర్ మార్కెట్కి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా ఇబ్బంది లేని వాతావరణం బాగుంది. అయితే ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి. స్కిన్కి సంబంధించి ఎలర్జీ, ఈ అసిడిటీ, గ్యాస్ట్రిక్ వంటి ఇబ్బంది పెడుతుంది. సరైన సమయంలో ఆహారం, వ్యాయామం తప్పనిసరి. ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కష్టపడిన దానికి ఫలితం దక్కట్లేదన్న భావన కూడా ఎక్కువగా ఉంటుంది. అవన్నిటినీ పక్కన పెట్టి మీ పని మీరు చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఎటువంటి ఆలోచన లేకుండా మనం ముందుకెళ్ళాలి, ఎదగాలనే భావంతో ముందుకెళ్ళండి. అవంతట అవే మీకు ముందుకు వస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి ఆరావళి కుంకుమతోటి, కుబేర కుంకుమతోటి, మొగలుపు కుంకుమతోటి అమ్మవారిని పూజించండి. లక్ష్మీ అష్టోత్తరం లేదా శ్రీమాత్రే నమః అని 108 సార్లతోటి అమ్మవారిని పూజించండి. అదేవిధంగా ఈ నెల రోజుల్లోపు ఎప్పుడైనా సరే 5 రోజులు, 11 రోజులు ఒక 11 మంది ముత్తైదులకి తాంబూలం ఇవ్వండి. దాని ద్వారా ఏదైనా చిన్న చిన్న భూ సంబంధించి వ్యాపారం లేదా ఉద్యోగ సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ బుధవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.